ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. ఈ నెల పద్నాలుగున ఈ నెల పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా telangana bandh నిర్వహిస్తున్నామని చెప్పేసి అధికారికంగా మనకి బీసీకి సంబంధించి కీలక నేత అయితే ఉన్నారనమాట. బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈ నెల పద్నాలుగున తెలంగాణలో బంద్ నిర్వహిస్తున్నామని ఎంపీ ఆర్ కృష్ణయ్య తెలిపారు. అన్ని బీసీ సంఘాల మద్దతుతో బంద్ నిర్వహిస్తామని చెప్పారు. రాజకీయ పార్టీలు, కుల సంఘాలు బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి బంద్కు భాజపా మద్దతు కోరామని, పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారని కృష్ణయ్య అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా తెలంగాణలో మనకి పద్నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే జరుగుతుంది. స్కూల్లో, కాలేజీలో కూడా మ్యాక్సిమం అయితే సెలవు అయితే చే ప్రభుత్వం సెలవు అయితే ఇవ్వకపోవచ్చు, కానీ వీరైతే సెలవు అయితే చేయించారన్నమాట. ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా బంద్ అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద పద్నాలుగో తారీఖున తెలంగాణ వ్యాప్తంగా బంద్ అయితే ఉంది. సో ఇదైతే అఫీషియల్గా కన్ఫర్మ్ అవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.